అండి, welcome to my channel Chinni Chilakamma. ఈరోజైతే ఢిల్లీ టు jaipur టూర్ గురించి చూపిస్తున్నానండి. మాకైతే ఇది సడన్గా అనుకున్న ట్రిప్. సో ఎందుకు అంటే మా హస్బెండ్ ఆఫీస్ వర్క్ మీద వెళ్ళాల్సి వచ్చింది. సో బాబు నేను ఇద్దరమే ఇంట్లో ఉండిపోతాం కదా, సో మాకు పెద్దగా అలవాటు లేదు ఇక్కడ, అందుకని చెప్పి మమ్మల్ని కూడా రమ్మన్నారనమాట. సో మేము కూడా వెళ్దామని డిసైడ్ అయ్యాం. నేను ఎప్పుడూ jaipur చూడలేదు, సో ఎట్లానూ దగ్గరే కదా, అంటే సిక్స్ అవర్స్ జర్నీ అండి కార్లో అయితే. సో సరేలే వెహికల్ ఉంటుంది, మన వెహికలే కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా బయలుదేరాము. అప్పటికప్పుడు చూస్తున్నారు కదా, ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా సడన్గా చెప్పారు టెన్ ఓ క్లాక్కి, సో అన్నీ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫుడ్ కూడా తినలేదు. మీరైతే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది ఢిల్లీ దాటాక గూర్గావ్ అనే ప్లేస్ అండి. ఇక్కడ ఏంటంటే ది ఇది IT hub అనమాట. అంటే మనకు బెంగళూరు అండ్ హైదరాబాద్స్లో ఎలా అయితే హైటెక్ సిటీస్ అవి ఉంటాయో అలానే ఇక్కడ ఢిల్లీలో గూర్గావ్ అనేది ఒక హైటెక్ సిటీలా అనమాట. చెప్పాను కదా మేము చాలా హడావిడిగా బయలుదేరామని. ఇక్కడ బాబుకి ఫుడ్ తినిపిస్తున్నాము, అలా ఆడుకుంటూ పాటలు పాడించుకుంటూ మెల్లగా ఫుడ్ అనేది తినిపిస్తున్నాం అనమాట. ఇంకా ఢిల్లీ క్రాస్ అవ్వగానే బయట చాలా చక్కటి పొలాలు కనిపించాయండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా మనకు పంట, అదంతా కూడా ఆవాలన్నమాట. అసలు అంతా చాలా హడావిడిగా ఉండే ఢిల్లీ దాటి వచ్చేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది. వీటన్నిటిని ఇంత పచ్చదనం చూస్తుంటే, ఓ పక్క పసుపు పచ్చ చాలా అందంగా ఉంది. మీకు కూడా చూపిద్దామని చెప్పి బండిని స్లో చేసి వీడియో తీస్తున్నాను ఇక్కడ. ఇదొచ్చి ఈ హైవే, దీన్ని ఎక్స్ప్రెస్ హైవే అంటారండి. అంటే మనకు జనరల్గా హైవేలో ఎక్కడైనా సరే మనకు ఎక్కడైనా ప్లేస్ మనం ఇక్కడ టర్న్ అవ్వాలని మిస్ అయితే మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కో ఎక్కడో మనకు వన్ కిలోమీటర్కి టూ కిలోమీటర్ జనరల్గా మనకు యూటర్న్ తీసుకోవడానికి ఉంటుంది. బట్ ఈ ఎక్స్ప్రెస్ హైవేలో మాత్రం గుర్తుపెట్టుకోండి, వన్స్ మనం వెళ్ళాల్సిన ప్లేస్ కానీ మిస్ అయ్యామంటే మళ్ళీ చాలా దూరం వెళ్ళాలండి. అంత దూరం వెళ్తేనే కానీ మనకు టర్న్ అవ్వడానికి బ్యాక్కి రావడానికి కుదరదు అనమాట. అందుకే దీన్ని ఎక్స్ప్రెస్ హైవే అంటారు. సో ఇలా మేము ట్రావెల్ ఇలా చేస్తున్న తర్వాత కొంత దూరంలో ఇంకో త్రీ ఫోర్ అవర్స్ జర్నీ చేసాము. సో బాగా టైర్డ్ అయిపోయామని చెప్పి టీ తాగుదామని ఒక దాబాలో ఆగామండి. జనరల్గా మనకైతే టీ అంటే గ్లాసెస్లో ఇస్తారు కదా, బట్ ఇక్కడ నార్త్లో మోస్ట్లీ రాజస్థాన్, ఢిల్లీ ఇటువైపు అంతా కూడా ఇట్లా మట్టి కప్పులతో ఇస్తారనమాట. చాలా బాగుంటుంది, ఇది నాకు నచ్చుతుంది.
సో అంతే హైజెనిక్గా ఉంటుంది. సో మనకేం టెన్షన్ ఉండదు. ఇక్కడికి వచ్చి కూర్చొని మా బాబుకి ఆడిస్తున్నారు మా హస్బెండ్, బిస్కెట్ ఇచ్చారు. సో వాడు కూడా చాలా సీరియస్గా చూస్తున్నాడు. ఎందుకు అనుకుంటే మేమంతా చైర్స్లో కూర్చున్నాం కదా, వాడికేమో చైర్ లేదని చెప్పి చాలా కోపంగా చూస్తున్నాడు. ఆ విషయం మా హస్బెండ్కి చెప్పేసరికి వాడిని కూడా ఒక చైర్ మీద కూర్చోబెట్టారు. అంతే, ఇంకా వాడు అల్లరి చూడాలి అసలు. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఆ చైర్ మీద ఎక్కి వచ్చిపోయే బండ్లన్నింటినీ చూస్తున్నాడు అనమాట. సో జనరల్గా మీరు చాలా వీడియోస్లో అబ్జర్వ్ చేస్తుంటారు, మా బాబు బొమ్మల కన్నా ఇట్లా ఈ బిస్కెట్ కవర్స్ కానీ లేస్ ప్యాకెట్స్తో కానీ చాలా బాగా ఆడుకుంటాడు. సో వాడికి నా లేస్ ప్యాకెట్ ఒకటి ఇచ్చేసరికి దాన్ని పట్టుకొని ఇంకా ఊపుకుంటూ ఆడుకుంటున్నాడు. ఇలా స్టార్ట్ అయిందనమాట మా జర్నీ. జనరల్గా ముగ్గురమే కదా, బోర్ కొడుతుంది. నేను మా హస్బెండ్ డ్రైవర్ అంకుల్ అంతే. సో బోర్ కొడుతుంది అనుకున్నాం. బట్ బాబు ఉండేసరికి మాకు అసలు బోర్ అనేదే లేదండి. మేము ఎక్కడైనా మాకు నిద్ర వస్తుందని కొంచెం మేము డల్ అయ్యేసరికి ఇంకా బాబు లేచి ఇట్లా మమ్మల్ని లేపుతూ అలా హడావిడి చేసేవాడు అనమాట. సో that ఇంకా మేము కూడా లేచి కూర్చునే వాళ్ళం. చాలా అసలు సిక్స్ అవర్స్ జర్నీ చాలా సింపుల్గా అయిపోయింది. ఇదొచ్చి jaipurలోకి ఎంటర్ అవ్వగానే టన్నెల్ గుండా మనకు వెళ్తుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా టన్నెల్ అనమాట. ఒక కొండని తవ్వి ఈ టన్నెల్ రోడ్ని తయారు చేశారు. చాలా బాగుంది. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇది. మనకు అరకులో ట్రైన్లో వెళ్తాం కదండి ఒక టన్నెల్ గుండా, అట్లా ఉంటుందన్నమాట ఎక్స్పీరియన్స్. తర్వాత మేము ఒక రూమ్ తీసేసుకున్నాం వెంటనే. అంటే చాలా సిక్స్ అవర్స్ జర్నీ కదా, బాబు కూడా బాగా టైర్డ్ అయిపోయి ఉంటాడని ఇంకా ఈ రోజుకి మేము ఎక్కడికి వెళ్ళలేదండి ఇంకా. సో ఇంకా బాబు అయితే రాగానే బెడ్ మీద చాలా చక్కగా ఎంజాయ్ చేశాడు. తర్వాత మేము ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉండింది ఈ హోటల్లో. సో ఎంజాయ్ చేసాము. ఇంకా ఇలా జరిగిందండి ఈ జర్నీ. నెక్స్ట్ ఇంకా jaipurలో హవా మహల్, జల్ మహల్ అండ్ అంబర్ ఫోర్ట్ అనేది కవర్ చేసామండి. దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please keep supporting us. Thank you for watching.